Welcome to Rajahamsa T V. Mega ఫ్యామిలీలో ఈ వారసుడికి ఎందుకంత స్పెషల్ అనే విషయం కనుక మనం చూసినట్లయితే, మెగా ఫ్యామిలీ ఈ వారసుడు ఎవరు, ఈ స్పెషల్ ఏంటి అనేది కూడా మీలో చాలా గందరగోళంగా ఉంటుంది. ఎందుకంటే ప్రముఖ మెగా ఫ్యామిలీలో సందడి వాతావరణం నెలకొంది, ఆ విషయం మనందరికీ తెలుసు. అసలు ఎందుకు సందడి వాతావరణం నెలకొంది అనేది మనం చూసినట్లయితే, Mega Prince Varun Tej, లావణ్య త్రిపాఠి దంపతులు తాజాగా తల్లిదండ్రులు అయ్యారు. ఇది మెగా అభిమానులకు ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ బుధవారం మధ్యాహ్నం లావణ్య పన్నంటి మగబిడ్డకు కూడా జన్మనిచ్చింది. దీంతో మెగా ఫ్యామిలీ సన్నిహితులు, కుటుంబ సభ్యులు, సెలబ్రిటీలు కంగ్రాట్స్ చెబుతున్నారు మెగా ఫ్యామిలీకి, ముఖ్యంగా అటు వరుణ్ తేజ్కి, లావణ్య త్రిపాఠికి. అదే సమయంలో అభిమానులు అయితే సోషల్ మీడియా వేదికగా కూడా ఒక రేంజ్లో సందడి చేసేస్తున్నారు. ఎందుకంటే మెగా కుటుంబానికి సంబంధించి మెగా వారసుడు వచ్చాడని కూడా పోస్టులు అయితే పెడుతున్నారు. కంగ్రాట్స్ అన్న వదిన అంటూ కూడా రచ్చరచ్చ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో. బుల్లి వారసుడు చాలా స్పెషల్ అని అభిమానులతో పాటుగా నెటిజన్లు నెట్టింట సందడి చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే నిజంగా వరుణ్ తేజ్, లావణ్య కుమారుడు స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే మెగా మూడో తరంలో ఫస్ట్ అబ్బాయి అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈరోజు లోకంలోకి వచ్చినటువంటి చిన్నారినే ఇప్పటి వరకు రెండో తరానికి చెందినటువంటి చిరు కుమార్తెలు సుస్మిత, శ్రీజలకు అమ్మాయిలే పుట్టే ఉన్నారు. అంటే కుమారుడు రామ్ చరణ్ కూడా అలాగే సతీమణి ఉపాసనకు కూడా అమ్మాయే క్లింకారకు జన్మనిచ్చారు. కాబట్టి ఇక్కడ చిరంజీవికి ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు. అలా మెగా మూడో తరంలో అబ్బాయి ఎవరై అంటే ఎవరు ఇప్పటి వరకు లేరని అంటూ ఉంటారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఉన్నారు కాబట్టి అది మనం అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కాదు, ఇక్కడ వాళ్ళ పిల్లలకి అనేది ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అబ్బాయిలు ఎవరు కూడా లేరు. ఇక్కడ చెప్పాలంటే అబ్బాయిలు లేకపోయినప్పుడు కూడా ఇక్కడ వరుణ్ తేజ్కు, లావణ్య త్రిపాఠికి ఉండడమే స్పెషల్. అందుకే ఈ అబ్బాయికి ఉంటే బాగుంటుందని మెగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కొంతకాలంగా కోరుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు లావణ్య త్రిపాఠి మగబిడ్డకి జన్మనివ్వడం ఇది హ్యాపీగా ఫీల్ అయ్యే విషయంతో పాటుగా ఇప్పటివరకు అందరికి కూడా ఆడపిల్లలే పుట్టారు. కాకపోతే నేడు పుట్టినటువంటి కొణిదెల వారసుడు చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అందరికన్నా చిన్నవాడైనప్పుడు కూడా ఇప్పటి వరకు పుట్టిన వాళ్ళలో అందరికన్నా చిన్నవాడైనప్పుడు కూడా ఏం పేరు పెడతారనేది కూడా ఇక్కడ చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మీరు ఏమనుకుంటున్నారని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, ఏ పేరు పెడితే బాగుంటుందని. ఇప్పటివరకు అదే సమయంలో బుజ్జిబాబుతో దిగినటువంటి పిక్స్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నాయి. ఎందుకంటే ఆ బుజ్జిబాబు అంటే డైరెక్టర్ బుజ్జిబాబు కాదు, కాకపోతే బుజ్జిబాబు అంటే ఇప్పుడు లావణ్య త్రిపాఠికి అలాగే వరుణ్ తేజ్కి పుట్టినటువంటి బుజ్జిబాబు అనమాట. అంటే దీనికి సంబంధించి నాగబాబు గారు, పద్మజ దంపతులు నానమ్మ తాతయ్య అయిన ఆనందంలో కూడా చిన్నారితో ఫోటోలు దిగారు. అలాగే చిరంజీవి గారు కూడా షూటింగ్ మధ్యలోనే ఉండగానే ఆసుపత్రికి వెళ్ళి మూడో తరం వారసుని ఆశీర్వదించారు. బాబును తన చేతుల్లో ఎత్తుకుని మురిసిపోయారు కూడా. చిన్నారి రాకతో అంటే ఆ మగబిడ్డతో తల్లిదండ్రులుగా మారినటువంటి వరుణ్ తేజ్కు లావణ్య ఇద్దరు కూడా తాత నానమ్మలు మారి మారినటువంటి నాగబాబు పద్మజలు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అటు మెగా ప్రిన్స్కు కూడా భార్య కొడుకులు హత్తుకుని పిక్స్ను పోస్ట్ చేశారు. అయితే వరుణ్ లావణ్య ప్రేమ వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటో తేదీన ఇటలీలో టస్కనీ వేదికగా కూడా వివాహ బంధంతో ఒకటయ్యారు. కొన్ని నెలల క్రితం తల్లిదండ్రులు కాబోతున్నట్టు కూడా ప్రకటించారు. ఇప్పుడు ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఫేవరెట్గా ప్రమోషన్ పొంది మెగా మూడో తరానికి చెందినటువంటి స్పెషల్ వారసుడు అబ్బాయి కావడం ఇదే స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చు మూడో తరానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆ బాబుకి ఏ పేరు పెడితే బాగుంటుంది, ఆ బాబుకు సంబంధించి లేదా లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్కి సంబంధించి కూడా మీరు కంగ్రాట్స్ చెప్పాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.